మామూలు సిస్టంలో కాకుండా అది బయటికి ట్రాక్ కాకుండా రెండు సిస్టమ్స్ చేయటం జరిగింది అంతా కూడా వాళ్ళు టెక్నికల్గా చాలా సౌండ్ దీన్ని కూడా వాడుతూ వాళ్ళు చేస్తారు స్క్రీన్ మీద మనకి జస్ట్ ఒక అతను శర్మ అనే అతను కనబడతాడు సుభాష్ శర్మ అని చెప్పేసి కనబడిన తర్వాత అతను ఎవడో తెలియదు ఏంటో తెలియదు అతని కాంటాక్ట్స్ చూస్తే కూడా ఏముండవు ఎవరికి ఫోన్ కాంటాక్ట్స్ కూడా చూస్తే కూడా ఎవరికి దొరకదు సో అది మనకి అటువంటి అంటే ఆ ఒక్క అది అదో ఆ లీడ్ ఎవడో తెలియదు ఆ మనిషి ఎవడో తెలియదు అతను ఎవరో బీహార్ రోడ్ రోడ్డు మీద నరికేస్తాడు నరికేసినప్పుడు బిఆర్ కూడా ఈ వన్ టౌన్ లిమిట్స్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు సో అంటే అటువంటిది జస్ట్ అతను మనిషిని గుర్తుపట్టేవాడు లేడు మనకి కాల్ డేటాలో దొరకవు లేకపోతే ఎవరికి కనెక్ట్ తెలియదు మనకి తెలియకుండా మనకి ఎటువంటి లీడ్స్ లేని దాని నుంచి నాలుగు రోజుల్లో ఆ రోజు అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ సెప్టెంబర్ ఫోర్టీన్త్ రోజు ఈ మర్డర్ అయితే సెప్టెంబర్ ఎయిటీన్త్ కల్లా అందరినీ పట్టుకోవడం జరిగింది పట్టుకుని ఫోర్ డేస్లో ఆ రోజు రెయిన్ బావులు అందరూ కూడా అప్పుడు ఉన్నటువంటి టీం అప్పుడు మిర్యాలు కూడా టీఎస్పి శ్రీనివాస్ ఉండేవారు వెంకటేశ్వర రెడ్డి వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఉండేవారు ధనుంజయ్ అక్కడ లోకల్ ఇన్స్పెక్టర్ ఉండేవారు నెక్స్ట్ ఎస్ఐస్ ఉన్నారు సో అట్లానే మా అక్కడ టాస్క్ ఫోర్స్ బృందం ఉండేది అందరూ కూడా కలిసి అది ఒక ఛాలెంజ్గా తీసుకొని చేయటంతో ఆ తర్వాత దాంట్లో మనకి చూస్తే కనుక దాంట్లో నోటోరియస్ కిల్లర్స్ కూడా హైడ్ కిల్లర్స్తో పాటు వీళ్ళు అస్గర్ అలీ అండ్ భారీ వీళ్ళు కూడా వాళ్ళప్పుడు అంతకుముందే ఆల్రెడీ హిరేన్ పాండ్యా కేసు అప్పటికే అప్పటికే చాలా పాపులర్ కేసు అది కంట్రీలో నరేంద్ర మోడీ గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్లో వారి క్యాబినెట్లో ఉన్నటువంటి హరేన్ పాండ్యూ అస్గర్ అలీ ఏ వన్ అండ్ భారీ ఏం లేవన్న వీళ్ళంతా ఐఎస్ఐ ట్రైనింగ్ తీసుకున్నటువంటి అప్పుడు తీవ్రవాదులుగా ఉగ్రవాదులుగా ఉండేవారు సో వాళ్ళ దీంతో జరిగింది ఇక్కడ కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు వీళ్ళు వాళ్ళు కూడా ఎక్కడ ట్రేస్ మనకి ఎక్కడ కనపడదు ఎక్కడ కూడా వాళ్ళ ఫోన్లు ఉండవు వాళ్ళ కాంటాక్ట్స్ ఉండవు ఎక్కడ ఉండవు బట్ అయినా కానీ కూడా నేను ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ సాంకేతిక పరిజ్ఞానాన్ని చాలా బలంగా మేము యూజ్ చేస్తూ అప్పుడు ఉన్నటువంటి ఐజీ గారు సి నరీదర్ గారు అండ్ అట్లానే డీజీపీ మహేందర్ రెడ్డి గారు వీరందరూ కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందించారు అందించడంతో ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ నరసింహగారు గారు వారు సాక్షులంతా కూడా అమృత అండ్ అట్టనే బాలస్వామి ప్రణయ్వాడ తండ్రి ఇంకా అందరూ చాలామంది సాక్షులంతా కూడా చాలా పగడ్బందీగా చెప్పటం మేము దీన్ని ముందుగానే అంటే రేపు సాక్షులంతా కూడా చాలామంది దీంట్లో మెయిన్ విట్నెసెస్ రేపు అంటే ముందు ముందు జరిగే ట్రయల్లో వీళ్ళంతా కూడా మేనేజ్ చేయబడతారు ఎందుకంటే దీంట్లో డబ్బు కంపెనీ చాలా ఉంటుంది కాబట్టి అనే దాంతో కూడా ఫస్ట్ నుంచి కూడా మేము ఆ దాన్ని ప్లాన్ చేసుకుంటున్నాం అంటే రేపు మేనేజ్ చేయబడితే మనం ఎలా చేయాలి ఒకవేళ కనుక సాక్షులంతా కూడా వాళ్ళని మేనేజ్ చేసినా కానీ క్రాస్ ఎగ్జామినేషన్స్లో తప్పులు పట్టడానికి ట్రై చేస్తారు లేకపోతే ఇది ఎక్కడైనా దాంతో చాలా జాగ్రత్తగా ఇది దాదాపు ఐ థింక్ సిక్స్టీన్ హండ్రెడ్ ఆర్ ఎయిటీన్ హండ్రెడ్ పేజెస్ ఛార్జ్ షీట్ సో అది కూడా తొమ్మిది నెలలు పట్టింది సో దాన్ని ఆ ఛార్జ్ షీట్స్ని కూడా నేను దాదాపు పదిసార్లు మార్చుంటాను డ్రాఫ్ట్ చార్జ్ షీట్స్ తీసుకొచ్చినప్పుడల్లా లేదు లేదు కుదరలేదు గంటల కొద్ది కూర్చునేవాడు కూర్చొని నైట్ లేట్ నైట్ దాకా కూర్చొని ఆ డ్రాప్ ఛార్జ్ షీట్ని అంతా చదువుకుంటూ లేదు మన ఎలా కాదు మనం దీన్ని కొంత దీన్ని మోడిఫై చేయాలని చెప్పేసి బహుశా ఒక పదిసార్లు పైన డ్రాప్ ఛార్జ్ షీట్స్ మార్చాం మార్చి దాన్ని ఫైనలైజ్ చేసి మొత్తం పూర్తిగా దాన్ని అంతా ప్రాపర్ వెట్టింగ్ చేసి టెక్నాలజీని పూర్తిగా వాడుకుంటాం చివరికి అతను నడిచినటువంటి గైట్ ప్యాటర్న్ అంటారు అంటే అతను నడిచి వచ్చి నరికినప్పుడు ఆ వీడియోలో ఏదైతే కనుక మనకి క్యాప్చర్ అయ్యిందో దాని గైట్ ప్యాటర్న్ అంటారు ఆ గేట్ ప్యాటర్న్ కూడా స్టడీ చేసాం స్టడీ చేస్తూ దాన్ని కూడా ల్యాబొరేటరీకి పంపించాం అంటే ఈ నడక ఇతన్ే అంటే జనరల్గా వేలు ముద్రం లేదా ఇట్లా ఉంటుంది బట్ ఈ నడక కూడా ఒకదాన్ని అదే దాన్ని కూడా అంత లోతుగా కూడా పోయి ప్లస్ టెక్నాలజీ ఉన్నటువంటి ఇతర అంశాలన్నింటిని కూడా తీసుకొని చాలా పగడ్బందీగా బిల్డ్ చేశారు కేసీది అండ్ సాక్షి కూడా చక్కగా చెప్పారు అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ ఎందుకంటే ఏ టూ శర్మ అతను యాక్చువల్గా మర్డర్ చేసి ఆ రోజు బీహార్లోకి రైల్లో వెళ్ళిపోతుంటారు మన ఆయన అక్కడ రైల్లో దిగేకన్నా ముందే మన వాళ్ళు అక్కడ పోలీస్ టీమ్ ఇక్కడి నుంచి వెళ్ళి ఫ్లైట్లో వెళ్ళి తర్వాత అక్కడి నుంచి పట్టుకొని తీసుకురావటం అట్లానే వీళ్ళంతా కూడా ఇతర మర్డర్లో ముందు వెళ్ళినటువంటి హస్గర్ అలీ వీళ్ళంతా కూడా రకరకాల స్టేట్స్లోకి అన్నమాట అంత కొంతమంది మహారాష్ట్రలో ఉంటారు యూపీ ఇట్లా రకరకాల స్టేట్స్లో ఉంటారు అందరినీ ఒక నాలుగు రోజుల్లోనే మొత్తం కూడా ట్రాక్ చేయటం వాళ్ళని ఐడెంటిఫై చేయటం వాళ్ళని పికప్ చేయటం తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ లోకల్ అక్కడ అన్ని కంట్రీ వైడ్ కూడా ఇతర సంస్థలంతా కూడా మాకు ఆ రోజు సహకరించారు సో ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసినటువంటి దర్యాప్తు సో స్టార్టింగ్లో పోలీసును కూడా అప్పుడు రకరకాలుగా అన్నారు ఇది మీరు కేసు దీన్ని ఏది నీరు కాల్చడానికి ట్రై చేస్తున్నారు ఇట్లాంటివి వస్తుంటాయి సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు నెగిటివ్ కామెంట్స్ వచ్చే కూడా ఉంటాయి అన్నింటినీ మనం పట్టించుకోకుండా ఒక లక్ష్యంతో పోయాం పోయి దాన్ని ఆ కేసుని ప్రాపర్గా బిల్డ్ చేసాం బిల్డ్ చేసి చేసినటువంటి కేసు ఈరోజు మనం దాని ఫలితాలు దాదాపు అరేడ్ అవుతుంది అరేడ్ అయిన తర్వాత మనం చూస్తున్నాం డెత్ సెంటెన్స్ టు ఏ టూ అండ్ ఏ త్రీ నుంచి అందరికీ కూడా తక్కిన వాళ్ళందరికీ కూడా లైఫ్ ఇంప్రిజన్ మెట్టించు బేసికల్ ఇంటెన్సిటీ మారుతిరావుతో చనిపోయాడు ఇంటెన్సిటీ మారుతిరావు నేను అంటే యాక్చువల్గా చనిపోయినప్పుడు చాలా బాధపడ్డాను యాక్చువల్గా ఎందుకంటే ఒక తండ్రిగా అతను అంటే బిడ్డ కోసం చేసింది ఉండొచ్చేమో కానీ బట్ అది వేరే చనిపోయిన బిడ్డ కూడా వేరే చనిపోయిన ప్రణయ కూడా వేరే వాళ్ళ కొడుకుగానే మనం తీసుకోవాలి వేరే వాళ్ళ మీ బిడ్డని అతను ఒకవేళ పెళ్లి చేసుకోవటం చేసి మీ ఇష్టానికి వ్యతిరేకంగా చేసినప్పుడు డెఫినెట్గా ఒక తండ్రిగా అతను బాధపడవచ్చు ఎందుకంటే ప్రతి తండ్రి కూడా వాళ్ళ బిడ్డ బాగోగులు చూసుకోవాలనే చూస్తాడు బట్ అలా అని చెప్పేసి మనం వేరే వాళ్ళ ప్రాణాలు తీయటం అనేది అది కరెక్ట్ కాదు ఎందుకంటే అది ఆ హక్కు ఎవరికి కూడా లేదు సో మనం అందుకోసం అది దాన్ని ఆ కోవలో చూస్తూ అతను చనిపోయినప్పుడు బాధపడ్డాము బట్ అట్ ద సేమ్ టైం నేను అతను కూడా బహుశా సెన్సిటివ్గా ఫీల్ అయినట్టు అనుకుంటున్నాము మారుతిరావు అంటే ఆయన అమితమైన ప్రేమతోటి ఆయన బహుశా ఈ యాక్ట్గా చేయటం జరిగింది సో ఇదొకటి అంటే ఇది ఒక అందరికీ కూడా ఒక లెసన్గా తీసుకోవాలి ఇట్లాంటి కేసెస్ ఇది ఒక హానర్ కిల్లింగు అండ్ అట్లానే ఒక హైర్డ్ కాంట్రాక్ట్ కిల్లింగు అండ్ దీంట్లో అంతా కూడా డబ్బు కూడా చాలా ఇన్వాల్వ్ అయినటువంటి ఇది అండ్ ఇదే కాకుండా దీంట్లో ముదురు వాళ్ళు అంటే దీన్ని మర్డర్ కేసుల్లో అత్యంత ముదురుగాళ్ళు అయినటువంటి కొంతమంది వాళ్ళు అంటే వాళ్ళకి తెలుసు ఎలా మేనేజ్ చేయాలి సిస్టమ్స్ని ఎక్కడ దొరకకుండా చేయాలని అట్లాంటి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు సో ఫస్ట్ మేమే సర్ప్రైజ్ అయ్యాం వీళ్ళని వీళ్ళు ట్రాక్ అయినప్పుడు అరే వీళ్ళు ఎట్లా వచ్చారు కేసులో అని సో ఇట్లా ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటిది అప్పుడు ఉన్నటువంటిది ఆ టీం అంతా కూడా చాలా క్విక్గా అప్పుడు డిఎస్పి మిర్యానీ కూడా శ్రీనివాస్ ఇప్పుడు ఇక్కడ మన జీహెచ్ఎంసీలో చేస్తున్నారు అండ్ అట్లానే ఇన్స్పెక్టర్ అప్పుడు వెంకటేశ్వర రెడ్డి ఉన్నారు టౌన్ అండ్ ధనుంజయ్ అక్కడ లోకల్ హాలియా ఇన్స్పెక్టర్ ఉండేవాడు టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఉన్నారు ఎస్ఐ ఉన్నారు అండ్ ఎస్ఐ సెంటర్ లోకల్ పనిచేసిన వాళ్ళు అండ్ సిబ్బంది మా రైటర్స్ వీళ్ళందరూ కూడా మొత్తము తీసుకొని

ప్రతి వాళ్ళకు కూడా ఈవెన్ అక్కడ జడ్జికి కూడా వాళ్ళకు కూడా సెక్యూరిటీ ఇవ్వడం కూడా జరిగింది స్పెషల్ పీపీ అక్కడ మన నరసింహ గారు ఉండేవారు ఆయన కూడా వారికి కూడా సెక్యూరిటీ ఇచ్చి స్పెషల్ పీపీని కూడా అప్లై అపాయింట్ చేశారు అరవై నాలుగు అరవై నాలుగు దాకా సాక్షులు అండ్ అప్పుడు డీజీ గారు మహేందర్ రెడ్డి గారు అండ్ వారు కూడా తరచుగా అడుగుతుండేవారు ఐజీ గారు ఉండేవారు స్టీకర్ రవీంద్ర గారు అప్పుడు వారు కూడా ఈ కేసుని చాలా క్లోజ్గా మానిటర్ చేసేవారు చేసి ఇది ఒక నేను అనుకోవటం ఒక డిపార్ట్మెంట్ మొత్తం కూడా సమిష్టిగా కలిసి చేస్తే కనుక ఇట్లాంటి కేసెస్లో మనం ఫలితం ఇది ఈ విధంగా చూడాలి సార్ అంటే అమృత కానీ తర్వాత ప్రణయ్ తల్లిదండ్రులు కానీ అసలు ఏం గురిక సార్ అంటే ఇప్పటికీ వీళ్ళకి ఒకరికైతే డెత్వరి కానీ మిగతావరకు అయిపోతుంది వాళ్ళకు కూడా ఇదే విధంగా డెత్ వర్త బాగుందని అనుకున్నాను ఇక వాళ్ళైతే కనుక డెఫినెట్గా దీంట్లో ఇంకా తక్కిన వాళ్ళకి కూడా ఉంటే బాగుంటుంది అనేది అనుకోవడంలో మనం తప్పేమనుకోవడానికి లేదు ఎందుకంటే వాళ్ళు భర్తను కోల్పోయిన అమృత కానీ కొడుకుని కోల్పోయిన బాలస్వామి గారిని వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు అనుకున్నారు బట్ ఎస్ ఏ టూకి డెత్ పట్టడం అనేది అది కూడా ఎందుకంటే అతను అత్యంత కిరాతకంగా కాంట్రాక్ట్ డబ్బు కోసమే చేసిన అతను